నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లాలో gundlakamma నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నది ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం racherla మండలంలోని చినగానిపల్లి వద్ద గల రామన్న కతువ. gundlakamma నది పైన భారీగా రామన్న కతువ చెక్ డ్యామ్ కట్టి నీటిని నిల్వ చేసే పరిస్థితి ఏర్పాటు చేశారు. అయితే అక్కడ gundlakamma వరద ఉధృతి భయంకరంగా ఉండడంతో రామన్న కతువ చెక్ డ్యామ్ మీద నుండి అక్కడ అలుగుల నుండి నీరు కిందకు దుంకుతూ వస్తున్న యొక్క పరిస్థితి మనం చూస్తున్నాము. ఇది అక్కడ నుండి ఖమ్మం చెరువు మీదుగా మార్కాపురం ఇట్లా ప్రవహిస్తుంది. gundlakamma పుట్టిన దగ్గర gundlabrahmeswaram నుండి నదీ పరివాహక ప్రాంతం మొత్తం కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న యొక్క పరిస్థితి మనం చూస్తున్నాము. రామన్న కతువ దగ్గర చిన్న చిన్న కట్టలు కూడా తెగిపోయి ఇట్లా నీరు క్రిందకు వస్తున్న యొక్క వైనం ఇది. ఇప్పుడు మనం చూస్తున్నది రామన్న కతువ డ్యాము. ఆ డ్యామ్ మధ్యలో ఉండే తూముల దగ్గర, అదేవిధంగా పక్కన గ్యాప్స్ నుండి నీరు క్రిందకు వస్తున్న యొక్క వరద ఉధృతి మనం గమనిస్తున్నాము. gundlakamma నది పరివాహక ప్రాంతం అన్ని చోట్ల కూడా ఇలానే ఉంది. నది ప్రవాహం ఉధృతంగా ఉంది. గతంలో లేని విధంగా ఈసారి వర్షం గత నాలుగు రోజుల నుంచి కురుస్తుండడంతో వరద ఉధృతి పెరిగింది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇరిగేషన్ శాఖ అధికారులు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా రెవెన్యూ అధికారుల పర్యవేక్షణతో ఇద్దరు కూడా రెండు శాఖల అధికారులు పర్యవేక్షిస్తున్నారు. రామన్న కతువ racherla మండలం చిన్నానిపల్లి యొక్క సమీపంలో ఉన్న రామన్న కతువ యొక్క వరద ఉధృతి ఇది మనం చూస్తున్నాం. Thank you for watching Agni twenty four Talks.